Hi, welcome to our channel. Ysr Cheyutha పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 31 లక్షల మందికి ఇంకా చేయూత డబ్బులు జమ కావటం జరగలేదు. ఎట్టకేలకు నిన్న హైకోర్టులో జరిగిన ప్రధాన అంశాలతో పాటు ఏ తేదీన మహిళకి ఈ చేయూతకు సంబంధించిన పూర్తి డబ్బులని అందించనున్నారో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. మే 10వ తేదీన ఆంధ్రప్రదేశ్లో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఆంధ్రప్రదేశ్లో చేయూత డబ్బులని పంపిణీ చేయాల్సి ఉంది. అయితే ఈసీ అమలు చేయకపోవడం వల్ల, ఎన్ఓసి ఇవ్వకపోవడం వల్ల నిధులు పంపిణీ చేసే పరిస్థితి లేకుండా పోయిందని ఏజీ శ్రీరామ్ వివరించారు. ఈ అప్పీళ్లను ఇప్పటికిప్పుడు తేల్చకపోయినా ఈసీ తీరును మాత్రం ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలని అవసరం ఉందన్నారు. ఎన్నికల సంఘం ఇష్టమొచ్చినట్లు వ్యవహరించవచ్చా అన్న విషయాన్ని తేల్చాలని ధర్మాసనాన్ని కోరారు. ఏజీ చెప్పిన వివరాలను పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం మే 14వ తేదీ నుంచి నిధులని పంపిణీ చేసుకోవచ్చని ఎన్నికల సంఘం చెప్పినట్లు చెప్పడం జరిగింది. అప్పుడైనా నిధుల పంపిణీకి అనుమతిస్తారా లేక ఇలాగే వివరాలు ఈ వివరాలని అడుగుతూ వెళ్తారా అంటూ ఎన్నికల సంఘాన్ని ధర్మాసనం నిలదీసింది. అలాంటిది ఏమీ లేదని 14 నుంచి నిధుల పంపిణీ చేసుకోవచ్చని ఈసీ న్యాయవాది అవినాష్ దేశాయ్ చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న 6 పథకాలకి సంబంధించిన డబ్బులు అనేవి మే 14 నుంచి అర్హుల యొక్క ఖాతాలోకి జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి.